హాయ్ ఫ్రెండ్స్, నేను శిరీష. Welcome to Amrutalay. పూణేలో మగర్పట్ట అనే ఏరియాలో the great golden circus company వాళ్ళు షోస్ చేస్తున్నారని తెలిసి ఒకరోజు ఈవినింగ్ షోకి మేము కూడా వెళ్ళాము. అక్కడ మేము చూసిన వింతలు, విశేషాలు కొన్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అవేంటో మీరు కూడా చూసేయండి. డైలీ 3 షోస్ ఉంటాయి. బయట ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఈ లొకేషన్ ఎగ్జాక్ట్గా మండువా బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది. షోస్ ఈవినింగ్ 3 నుంచి స్టార్ట్ అవుతాయి. 3 to 5:30 first show, 6 to 8:30 second show and last show 9 to 11:30 వరకు ఉంటుంది. టికెట్స్ తీసుకొని లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా లైట్స్తో డెకరేట్ చేశారు. ఫోటో షూట్ స్పాట్ లాగా అందరూ ఇక్కడ ఫొటోస్ క్లిక్ చేసుకుంటున్నారు. టికెట్స్ 350, 500, 600 ఇలా 3 డిఫరెంట్ ప్రైసెస్లో అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇదే షో జరిగే ప్లేస్. స్టేజ్ రౌండ్ షేప్లో ఉంటుంది. చుట్టూ ఇలా చైర్స్ వేసి ఉంటాయి. స్టేజ్ దగ్గరగా ఉన్న రెడ్ కలర్ చైర్స్ 600 టికెట్స్వి, వైట్ కలర్ చైర్స్ 500వి, బ్యాక్ సైడ్ ఉన్న రెడ్ కలర్ చైర్స్ 350వి. మూవీ థియేటర్స్లో బ్యాక్ సీట్స్కి హైయెస్ట్ కాస్ట్ ఉన్నట్లే ఇక్కడ ఫ్రంట్ సీట్స్కి హైయెస్ట్ కాస్ట్ అన్నమాట. ఒకసారి షో స్టార్ట్ అయితే 2.5 అవర్స్ కంటిన్యూస్గా మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటారు. మూవీకైనా మధ్యలో బ్రేక్ ఉంటుంది, కానీ ఈ షోకి మాత్రం ఉండదు. ఇంకా సర్కస్ విషయానికి వస్తే వాళ్ళు చేసే కొన్ని కొన్ని స్టంట్స్ చూస్తుంటే వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో అని మనకే భయం వేస్తుంది. ఇది చూస్తున్నంతసేపు కింద ఉన్న అమ్మాయి నెక్ ఎక్కడ కట్ అయిపోతుందో అని భయం వేసింది. కాకపోతే వాళ్ళ ట్రిక్స్ అండ్ వాళ్ళ సేఫ్టీ ప్రికాషన్స్ వాళ్ళకు ఉంటాయనుకోండి. స్టార్టింగ్లో కొన్ని ఫన్నీగా ఉండే ఫీట్స్ చేశారు, కొన్ని మ్యాజిక్స్ చేశారు. కానీ మనం అక్కడ కూర్చున్న 2.5 అవర్స్లో ఏ ఒక్క నిమిషం వేస్ట్ కాదండి. ప్రతి నిమిషం వాళ్ళు మనల్ని ఆశ్చర్యపరిచేలా వెరైటీ వెరైటీ ఫీట్స్ చేస్తూనే ఉంటారు. షో స్టార్ట్ అయిన 1 అవర్ తర్వాత నుంచి popcorn, cool drink, ice creams అమ్మేవాళ్ళు మన సీట్స్ దగ్గరికి వచ్చి అమ్ముతూ ఉంటారు. అవి తింటూ సర్కస్ చూడొచ్చు. ఇతనేమో సైకిల్తో ఇలా కూడా చేయొచ్చా అన్నట్లు డిఫరెంట్ డిఫరెంట్ స్టంట్స్ చేశాడు.
వీళ్ళకంటే ముందు ఒక అతను ఒక సైకిల్తో స్టంట్ చేస్తే వీళ్ళు నలుగురు 4 సైకిల్స్తో వచ్చారు. స్టార్టింగ్లో వీళ్ళు చేసినవన్నీ వీళ్ళకంటే ముందు వచ్చిన అతను చేసిన స్టంట్స్కి సిమిలర్గానే ఉన్నట్లు అనిపించింది. కానీ లాస్ట్లో 4 సైకిల్స్ని ఇలా లిఫ్ట్ చేస్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొట్టారు. వీళ్ళు ఆఫ్రికన్ టీం. వీళ్ళు స్టార్టింగ్ నుంచి 4-5 డిఫరెంట్ స్టంట్స్ చేశారు. అన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇది లాస్ట్దన్నమాట, ఫైర్తో చేశారు. చూసారా ఫైర్ని తల మీద పెట్టుకొని ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారో. ఫైర్ వల్ల ఆడియన్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా స్టేజ్ చుట్టూ ఇలా నెట్తో కవర్ చేశారు. చూడండి, ఏదో పౌడర్ రాసుకున్నంత ఈజీగా ఫైర్ని అతను ఒంటికి రాసుకుంటున్నాడు. తర్వాత ఇతనే ఆ ఫైర్ని అతను వేసుకున్న డ్రెస్కి కూడా అంటించుకుంటాడు. ఫైర్ స్టంట్స్ చూస్తున్నంతసేపు నాకైతే ఒక్కటే డౌట్ అండి, మన ఇంట్లో పోపు వేసేటప్పుడు కొంచెం ఆవిరి తగిలినా కూడా మనం తట్టుకోలేకపోతాం, బొబ్బలు వచ్చేస్తాయి. వీళ్ళు ఏకంగా బాడీకి అంటించుకుంటున్నారు, వాళ్ళకేమీ అవ్వదా అని డౌట్. ఏదో ట్రిక్ ఉండే ఉంటుంది, లేకపోతే నిప్పు ఎవరికైనా కాలుతుంది కదా. ఇప్పటి వరకు చూసినవన్నీ ఒక ఎత్తు అయితే ఇదొక్కటి ఒక ఎత్తు. చాలా డేంజరస్గా అనిపించింది. ఇద్దరూ పర్ఫెక్ట్ టైమింగ్తో బ్యాలెన్స్ చేసుకుంటూ డ్రైవ్ చేయాలి. కంట్రోల్ తప్పితే ఇంకా సిచ్యువేషన్ ఊహించుకోలేము అసలు.
और उसी
ఈ స్టంట్ అయితే మూవీస్లో ఎక్కడైనా సర్కస్ సీన్ వచ్చినప్పుడు చూసే ఉంటాం. వాళ్ళైతే చాలా హైట్లో ఉండి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి జంప్ చేస్తున్నారు. జంప్ చేసిన అతన్ని క్యాచ్ చేసే అతను కూడా తాడును బ్యాలెన్స్ చేసుకుంటూ వేలాడుతున్నాడు. పొరపాటున కింద పడినా దెబ్బలు తగలకుండా సేఫ్టీకి కింద నెట్ ఉంది. ఒకటి రెండు సార్లు కింద కూడా పడ్డారు, కానీ వాళ్ళకేం అవ్వలేదు. 2.5 అవర్స్లో నియర్లీ 35 to 40 types stunts చేసి ఉంటారు. నేను కేవలం 5 to 6 stunts మాత్రమే ఈ వీడియోలో షేర్ చేశాను.
వీళ్ళు పెట్టిన highest ticket cost 600 per head. కానీ వాళ్ళు చేసిన స్టంట్స్కి ఆ ప్రైస్ నథింగ్ అసలు. సర్కస్ అనేది అంతరించిపోతున్న ఒక కళ. మనం ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. సో మీకు దగ్గరలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇటువంటి షోస్ జరుగుతుంటే తప్పకుండా విజిట్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.